ఈరోజు మన ప్రియతమ మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు నిన్నైన తెలుగు ధనానికి నిజరూపం భాషలు పదహారు భాషలు మాట్లాడగలిగిన తెలుగులో చక్కగా మాట్లాడుతూ ఒక తెలంగాణ బిడ్డ దేశ ప్రధానిగా ఐదు సంవత్సరాల పాటు ఎవరు ఊహించని నిధుల సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా ఆర్బీఐ గవర్నర్ నుంచి ప్రధానమంత్రిగా పెట్టుకొని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకొని అంతకుముందు మన దేశ పరిస్థితి ఎట్లుందంటే మన దేశం ఆఖరి గోల్డ్ కూడా విదేశాలలో పెట్టి తీసుకుని వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మాట్లాడుతున్న ప్రభుత్వ పెద్దలు ఫైవ్ ట్రిలియన్ సిక్స్ ట్రిలియన్ మాట్లాడే ఎకానమీ దాకా వచ్చిందంటే అది మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహరావు గారి ఆయన ముందు చూపు ఆ రోజు మన దేశం మీద ఆయనకున్న పరిజ్ఞానం ఆయనకున్న మేధావి ఆయనకున్న ఆలోచన విధానంతోనే ఈరోజు ఈ విధమైన భారతదేశం ఈ విధంగా ప్రపంచంలోని మూడవ ఆర్థిక పరిపుష్టి దేశంగా పరి డెవలప్ అవ్వడానికి మూల కారకుడు పివి నరసింహరావు గారు వారి నూట మూడవ జయంతి సందర్భంగా వారికి అర్పిస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ అలాగే వారికి భారతరత్న భారతరత్న వారికి ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన మీరు నిజంగా పివి నరసింహరావు గారు అంటే భూ సంస్కరణలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే భూ సంస్కరణలు చేపట్టిన వ్యక్తి అప్పటి ఎవరు ఎవరు మాట్లాడలే భూ సంస్కరణలు చేపట్టిన వ్యక్తి తనకున్న భూ భూమిని కూడా పేదలకు దానం చేయడం ఆ రోజు మొదలుపెట్టిన ఆయన ప్రస్థానం నిజంగా ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటాం మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇవాళ ప్రపంచంలో దే భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పి పి నరసింహరావు గారు వారి కుటుంబ సభ్యుల గతంలో రాజీవరావు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండే ఇంకో కుమార్ రంగారావు గారు కూడా మినిస్టర్గా ఉండే అలాగే ప్రభాకర్ రావు గారు ఇప్పుడు వాణి గారు ఎమ్మెల్సీగా ఉండడం తప్పకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కొన్ని అనివార్య కార్యాల వల్ల అక్కడ ఉండి రాలేక మేమందరం పోతున్నామని చెప్తే మీ పేరు అని చెప్పి తప్పకుండా అక్కడ కూడా వాళ్ళు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఏది ఏమున్నా సరే తెలుగు జాతి అలాగే భారతదేశం ఎప్పుడు కూడా పివి నరసింహి పివి నరసింహరావు పేరు మర్చిపోరు ఎందుకంటే పివి నరసింహరావు గారు లేకుంటే ఈరోజు వాళ్ళ దేశం ఇట్లుండాలని ఒకసారి భయం ఆలోచించుకుంటే ఆయన మేధావి మేధావితో పాటు భారతదేశాన్ని ఏ విధంగా సంకీర్ణంలో నడిపించడం అంత ఈజీ కాదు అలాంటి సంకీర్ణంలో ఇంత ఆర్థిక పురోగమని తీసుకొచ్చింది అలాంటి భారత తెలుగు బిడ్డ తెలంగాణ ముదుబిడ్డ భారతరత్న పి నరసింహ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం మరొకసారి తప్పకుండా మా ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారి కుటుంబ సభ్యులకు కానీ వారు చేపట్టిన ఆశయాలు కానీ వాళ్ళ ఆలోచన విధానాన్ని కానీ తప్పకుండా ముందుకెళ్ళి తీసుకెళ్తామని మా ముఖ్యమంత్రి గారి తరఫున మా పార్టీ తరఫున నా తరఫున కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆత్మశాంతి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం